Vemulawada Rajarajeshwara Swamy ఆలయ ఈవోకు rajannasiricilla జిల్లా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలపై ఆదివారం వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికులను ఏ సెక్షన్ వారిని ఆ సెక్షన్లోనే విధులు నిర్వహించేలా చూడాలని, ఇతర సెక్షన్ల బాధ్యతలు ఇవ్వటంతో గందరగోళానికి గురవుతున్నారని అన్నారు. భక్తుల రద్దీ రోజు రోజుకు పెరుగుతున్నందున అదనపు సిబ్బందిని నియమించాలని, 8 గంటల పని విధానం అమలు పరచాలని, అదనంగా పనిచేసే వారికి అదనపు వేతనం చెల్లించాలని అన్నారు. కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం నేషనల్ పే స్కేల్ చెప్పిన విధంగా 26,000 వేతనం ఇవ్వాలని, కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్లూరి కేతవ్వ, తాళ్లపెల్లి లచ్చవ్వ, ఆరెల్లి దేవవ్వ, కడకుంట మల్లేశ్వరి, గంగాధర, వరవ్వ, శంకర్, పెంట సరోజన తదితరులు పాల్గొన్నారు.
vemulawada దేవస్థానం ఈవో గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూస్తే గతంలో కూడా మేము గత ఎన్నోసార్లు కూడా కలెక్టర్ గారికి కానీ ఈ యొక్క సమస్యల మీద లెటర్ పెట్టడం జరిగింది. దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు 12 గంటలు శ్రమ చేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ బేసిక్ ఇలా కాంట్రాక్ట్ రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా నేరుగా పెట్టుకోవాలని కూడా గతంలో ఎన్నోసార్లు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఇప్పుడు ఒకటే అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి పోస్టులను పెంచి ఈ యొక్క దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే ఎంతోమంది లక్షలాది భక్తులు వస్తూ ఉన్నారు, కానీ స్టాఫ్ను పెంచి 12-13 గంటలు పనిచేస్తూ ఉన్నారు విధులలో కాంట్రాక్ట్. దానికి శ్రమకు తగ్గ ఫలితం కూడా రావడం లేదు. ఇలా 8 గంటల పని విధానం అనేది జరగాలి. కార్మికులకు 8 గంటలకు పైగా పనిచేసినట్టుంటే ఓవర్ టైమర్గా ఓవర్ టైం కట్టియాలనేది కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రధానంగా చూస్తే ఎక్కడ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులను అదే చోట విధులలో ఉంచాలనేది కూడా ఇవాళ ఈఓ గారిని కోరుతా ఉన్నాం. ఇలా చూస్తే ప్రధానంగా మేము ఇవాళ ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం చేపిస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మొన్న చూస్తే లడ్డు కౌంటర్లో పనిచేస్తున్నటువంటి మారం సత్తయ్య పడితే కూడా ఆయనకు ఈఎస్ఐ సౌకర్యం కూడా అందలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా పిఎఫ్, ఇలా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కూడా కల్పించాలి కార్మికులకు. ఇలా ప్రమాద బీమా కూడా ఎవరన్నా విధులలో ప్రమాదం జరిగినటువంటి 10 లక్షల ప్రమాద బీమా కూడా కల్పించాలనేది కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ చూస్తే ప్రధానంగా హెల్త్ కార్డు, ప్రభుత్వ ఐడి కార్డులు కూడా ఇవ్వాలి. ఇలా దుమ్ముకు ధూళికి వాళ్ళ ఆరోగ్యరీత్యా ఇవాళ హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వ ఐడి కార్డులు కూడా ఇవ్వాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క తక్షణమే గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా సమాన పనికి సమాన వేతనం 26,000 వేతనం ఇవ్వాలనేది కూడా గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి వీళ్ళకి 26,000 వేతనం కూడా చెల్లించాలనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ యొక్క సమస్య పరిష్కరించాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.